ఫ్రెండ్స్, రాజధానిపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై అయితే కనుక సాక్షి యాంకర్ కొమ్మినేనిని కూడా అరెస్ట్ చేశారు. అయితే మళ్ళీ ట్విస్ట్ ఇచ్చిన సజ్జల వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ అవే కోతలంటూ అప్డేట్ అయితే వచ్చింది. నిరసన తెలుపుతున్న రాజధాని ప్రజలపై నోరు పారేసుకున్న సజ్జల. రాజధాని అమరావతి మహిళలపై వైసీపీకి చెందిన సాక్షి టీవీ చర్చా కార్యక్రమంలో జర్నలిస్ట్ కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలు తీవ్ర కలకలం సృష్టించిన సంగతి తెలిసిందే. అలాంటి వేళ వైసీపీ నేతలు తమ తీరు మార్చుకోవడం లేదు. సాక్షిలో చేసిన వ్యాఖ్యలను పార్టీ సీనియర్ నేత సజ్జల రామకృష్ణారెడ్డి సమర్థించారు. అలాగే రాజధాని మహిళలపై అక్కసు వెళ్లగక్కుతూ తీవ్ర పదజాలంతో దూషించారంటున్నారు. సోమవారం ఆయన అమరావతిలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా నిరసనలు చేస్తున్న మహిళలను పిశాచాలు, రాక్షసులంటూ సజ్జల వ్యాఖ్యానించారు. ఆవేదనతో నిరసనలు చేస్తున్న రాజధాని మహిళలను సంకర తెగ అంటూ తీవ్ర పదజాలంతో దూషించారు. నిరసనలు చేసిన తెగ ఆర్గనైజ్డ్గా ఉన్న సంకర తెగ అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి అనడం సంచలనంగా మారింది. సాక్షి మీడియాలో ఇటీవల చర్చ కార్యక్రమంలో జర్నలిస్ట్ కృష్ణంరాజు మాట్లాడుతూ రాజధాని అమరావతి వేశ్యల రాజధాని అంటూ కామెంట్ చేశారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు వ్యాఖ్యలను ఖండించలేదు. అంతేకాకుండా ఆ వ్యాఖ్యలను ఆయన చాలా సాదా సీదాగా తీసుకున్నారు. అయితే ఈ చర్చా కార్యక్రమంలో చేసిన వ్యాఖ్యలపై అమరావతి ప్రాంత మహిళలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సాక్షి మీడియా యాజమాన్యం క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ మహిళలు ఆందోళనకు దిగారు. ఈ వ్యవహారంపై రాజధాని ప్రాంతంలోని తుళ్లూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మరోవైపు ఈ వ్యాఖ్యలపై రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు తీవ్రతరమయ్యాయి. వివిధ జిల్లాలోని సాక్షి కార్యాలయాల వద్దకు భారీగా ప్రజలు చేరుకొని ఆందోళన చేపట్టారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పలు పోలీస్ స్టేషన్లో కొమ్మినేని శ్రీనివాసరావు అలాగే కృష్ణంరాజుతో పాటు సాక్షి మీడియాపై కూడా కేసులు నమోదయ్యాయి. ఈ మేరకు కొమ్మినేని పోలీసులు అరెస్ట్ చేశారు. అలాంటి వేళ ఈ వ్యవహారంపై అమరావతిలో సజ్జల రామకృష్ణారెడ్డి స్పందిస్తూ పై విధంగా వ్యాఖ్యలు చేశారు. ఇక సజ్జల వ్యాఖ్యలపై సైతం ప్రజల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఇప్పటికే సాక్షి చర్చా కార్యక్రమంలో చేసిన వ్యాఖ్యలకు సజ్జల రామకృష్ణారెడ్డి స్పందించిన తీరు అగ్నికి ఆజ్యం పోసినట్లయింది. ఇంకోవైపు కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలపై ఇప్పటికే C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్తో పాటు హోంమంత్రి వంగలపూడి అనిత వేర్వేరుగా స్పందించిన సంగతి తెలిసిందే. ఈ వ్యాఖ్యలు చేయడం దారుణమంటూ వారు ఖండించారు. దీని వెనుక ఉన్న వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదంటూ స్పష్టం చేశారు. ఇలాంటి సమయంలో సజ్జలు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అయితే కనుక ఇప్పుడు సంచలనంగా మారింది.